తిరుమల కల్తీ నెయ్యి నిందితులపై నాలుగో రోజు సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించారు. సిట్ అడిగిన పలు ప్రశ్నలకు నిందితులు మౌనం వహించినట్లు తెలిసింది. బోలేబాబా డైరీ డైరెక్టర్ పోమిల్ జైన్ సమీప బంధువు కరీముల్లా ఖాన్ నెయ్యి కల్తీలో వీరితో పాటు కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. ఈ నేపథ్యంలో కరీముల్లా ఖాన్ కోసం సిట్ గాలింపు విస్తృతం చేసింది. నేటితో కస్టడీ పూర్తి కానుండటంతో విచారణకు సహకరించలేదని మరికొన్ని రోజులు కస్టడీ పొడిగించాలని న్యాయమూర్తిని సిట్ కోరే అవకాశం ఉంది. సోమవారం జరగాల్సిన నిందితుల బెయిల్ విచారణ బుధవారానికి వాయిదా పడింది. కల్తీ నెయ్యి కేసులో సిట్ కస్టడీలో ఉన్న A R dairy M D Raju Rajasekharan, Bholebaba organic dairy డైరెక్టర్లు విపిన్ జైన్, పోమిల్ జైన్, వైష్ణవి డైరీ సీఈఓ అపూర్వ చావడాలను నాలుగో రోజు తిరుపతిలోని తాత్కాలిక సిట్ కార్యాలయంలో విచారించారు. సీబీఐ ఎస్పీ మురళీ రాంబా ఆధ్వర్యంలోని సిట్ బృందం కార్యాలయంలోని మొదటి అంతస్తులో విచారణ చేసింది. సిట్ అడిగిన పలు ప్రశ్నలకు నిందితులు మౌనం వహించినట్లు తెలుస్తోంది. గత మూడు రోజులుగా అడిగిన కొన్ని ప్రశ్నలను మరోసారి ఆధారాలు చూపుతూ సిట్ అడిగినట్లు సమాచారం. ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీలో సేకరించిన కొన్ని ఆధారాలు వీడియో కాల్ ద్వారా సిట్ ప్రశ్నించినట్లు విశ్వసనీయంగా తెలిసింది. బోలేబాబా డైరీ డైరెక్టర్ పోమిల్ జైన్ సమీప బంధువైన కరీముల్లా ఖాన్ నెయ్యి కల్తీలో కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. ప్రధానంగా సమాధానం చెప్పాల్సిన Vaishnavi dairy C E O Apoorva Chavda, Bholebaba dairy director Pomil Jain పెద్దగా స్పందించలేదు. టీటీడీకి చెందిన కొందరు ఉద్యోగులను కూడా నాలుగో రోజు విచారించినట్లు తెలుస్తోంది. కల్తీ నెయ్యి కేసు నిర్ధారణలో ఎనిమిదవ నిందితుడు కరీముల్లా ఖాన్ కోసం సిట్ వేట సాగిస్తోంది. అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారిస్తే కేసులో చిక్కుముడులు వీడుతాయని సిట్ భావిస్తోంది. ప్రత్యేక బృందాల సహకారంతో ముంబై, ఉత్తరాఖండ్లో అతని కోసం గాలిస్తున్నారు. ఈ కేసులో అతని ప్రమేయంపై తమ వద్ద ఉన్న విషయాలను సిట్ అధికారులు కస్టడీలోని నిందితులను అడిగి సరిచూసుకుంటున్నట్లు తెలుస్తోంది. కల్తీ నెయ్యి కేసులోని నలుగురు నిందితుల సిట్ కస్టడీ నేటితో ముగియనుంది. ఇవాళ సాయంత్రానికి కస్టడీ పూర్తి కానుండటంతో నిందితులకు రుయా ఆసుపత్రిలో వైద్య పరీక్షలు పూర్తి చేసి న్యాయమూర్తి ముందు ప్రవేశపెట్టనున్నారు. విచారణకు సహకరించలేదని మరికొన్ని రోజులు కస్టడీ పొడిగించాలని సిట్ కోరే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.